ఇవన్నీ కూడా మా అక్క చెల్లెల గురించి స్పెషల్ ఆఫర్ పెళ్లి సందడిలో ఈ మోడల్స్ ఈ డిజైన్ ఇస్తున్నా నేను. Price only to only one forty five rupees, నూట నలభై ఐదు రూపాయలు చీర జాకెట్.
One forty five rupees
చాలా Burberry plus cut work border అంటే ఏ రేట్ ఉండాలండి అనస్ గారు చెప్పండి ఒక్కసారి.
fast seven fifty sir, minimum seven fifty eight fifty.
Seven fifty. Okay చూద్దాం ఒక్కసారి మన రేట్ ఏముందో. Lagan Shah sarees special పెళ్లి సందడి.
Normal digital six fifty అలా నడుస్తుంది. మళ్ళా హెవీ ఉంది కదా సార్ బార్డర్.
సరే ఫోర్ నైంటీ నైన్కి తీసుకోండి.
Four ninety nine
Four ninety nine only item చూపిస్తా ఈరోజు చూడండి. సింగిల్ కలర్ అండి ఇది, single design మీకు మ్యాచింగ్ టూ డీలోని single colour special special special.
single colour special marriage సీజన్లో.
ఇంకా కట్టుకుంటే పింక్ పింక్ లేకపోతే ఆరెంజ్ ఆరెంజ్ లా కనబడాల. ఇది చూడండి బార్డర్ మీకు వర్క్ మోడల్ డిజిటల్ ప్రింట్ పైన ఇలా ఎన్నో డిఫరెంట్ మోడల్స్ క్యాటలాగ్స్ లో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒకటే రేట్ లో ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చండి. కొంగుకి టజల్స్ వచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ ఇలాగ కట్ వర్క్ వర్క్ ఉంది మొత్తం శారీ పైన మొత్తం వర్క్ వస్తుందండి.
ఓకే
Cut work design quality variety super గా ఉంటుంది. కొంగుకి టజల్స్ ఉంటాయండి. ప్లస్ ఇందులో మీకు మంచి బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. లాస్ట్ ఎలా ఉందంటే సూపర్ లో సూపర్ గా ఉంటుంది డిజైన్. ఇచ్చోండి ఇది బ్లౌజ్, ఇందులో ఇది కొంగు, టోటల్ గా త్రీ ఫోర్ డి మ్యాచింగ్ లో ఉంటుందండి మొత్తం.
ఏంటి సార్ డిజైనింగ్ ఇవి?
సూపర్ లో సూపర్ కొత్త డిజైనర్ అండి ఇది. ఇందులో క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు. టిష్యూలోని పట్టు బార్డర్, పట్టు బార్డర్ ఒకసారి పట్టుకోండి ఎలా ఉందో చూసారా.
పట్టు బార్డర్,
బార్డర్ షైనింగ్ జరీ, అది పట్టు స్టైల్ బార్డర్ అంటే ఇలా ఉండాల.
హెవీ పట్టు స్టైల్ బార్డర్ సార్ sari.
ఇది చూడండి ఇక్కడ మీకు కొంగు వస్తుందండి, zari boot.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు వన్స్ అగైన్ మనం ఉన్న ఇప్పుడు మదీనాలో ఉన్నటువంటి lagan shah sarees. ఇవాళ అయితే స్పెషల్ మన సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ తెలుసు. ఎలా నడుస్తుంది సార్ సేల్ అయితే?
సూపర్లో సూపర్, సూపర్లో సూపర్ నడుస్తుందండి చాలా బాగా.
సూపర్. ఎలా రెస్పాన్స్ ఉంది కస్టమర్ది?
ఆన్లైన్ అయితే ఫుల్ బిజీ, అందుకే చాలా మంది చెప్తున్నా హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసుకోండి. మీకు ఒకవేళ రూట్ అర్థం అవ్వట్లేదంటే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి.
ఓకే
ఆన్లైన్ నెంబర్స్కి మీకు స్టాక్ కావాలి, ఆన్లైన్ బుకింగ్ చేయాలంటే ఆన్లైన్ నెంబర్స్కి చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు రూట్ తెలియట్లేదంటే ఆన్లైన్ నెంబర్కి చేయండి. ఒకసారి రూట్ కూడా చెప్పేస్తాను. ఇంకా మా న్యూ lagan shah sarees నడుస్తున్న పెళ్లి సందడి ఆఫర్కి రావాలంటే మీకు మదీనా సర్కిల్ బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్ గంజ్ యాపిల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్, మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుంది. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి చెప్పాను కదండి, స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు.
సార్ ఇంకొకటి ఈరోజు కూడా స్టాక్ అయితే ఫుల్ ఉంది సార్. వా daily daily
అబ్బో full daily daily ఈ చీరల సముద్రం ఇంకా తెలుసు కదండి. డైలీ స్టాక్ వస్తుంది వెళ్తుంది వస్తుంది వెళ్తుంది. అలాగే అనుజ్ గారు వస్తున్నారు, వీడియో చేస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్తున్నారు. ఇది చూడండి ఈరోజు అబ్బా లెహంగా వాణి మోడల్ చూసారా ఎలా ఉందో.
లెహంగాని మోడల్
ఇది చూడండి, ఇది కొంగండి. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, కొత్తలో కొత్త ప్రింట్, కొత్త డిజైన్ కూడా.
బాగుంది, కొత్త ప్రింట్ ఇవి.
ఇందులో ఒకటే డిజైన్ కాకుండా మీకు టూ డిజైన్స్ చూపిస్తా. ఇది బ్లౌజ్ కూడా వస్తుందండి ఇలాగా. ఇందులో ఇంకొకటి ఫ్లోరల్ ప్రింట్ కూడా చాలా బాగుంది. మొత్తం జరీ బార్డర్ కూడా వస్తుందండి మీకు. ఇది చాలా బాగుంటుంది మీకు పెట్టుబడులకి ఇస్తే సూపర్ ఐటమ్ ఇది.
Okay.
Daily వేర్కి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
ఓహో, శారీ విత్ బ్లౌజ్ ఫ్రెష్ సరుకు.
చూడండి, ఇది మొత్తం శారీ ఫ్రెష్ సరుకు. ఇందులో వచ్చే డిజైన్లు కూడా ఎలా వస్తాయి, బండల్స్ కూడా ఎలా ఉంటాయి, మొత్తం మీకు క్లారిటీగా చూపిస్తా. మొత్తం వీడియోలో చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం ఇందులో ఉన్న డిజైన్లు ఎలా ఉంటాయో. మీరు ఒక బండల్ తీసుకుంటే ఫిఫ్టీన్ కలర్స్ ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయండి. ఇలాగా fifteen colours and fifteen different different designs వస్తాయి. బండల్స్ కూడా చూపిస్తా, ఒక టూ త్రీ బండల్స్ చూడండి. ఇలా బండల్స్ ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మా అక్క చెల్లెల గురించి స్పెషల్ ఆఫర్ పెళ్లి సందడిలో ఈ మోడల్స్ ఈ డిజైన్ ఇస్తున్నా నేను. Price only to only one forty five rupees, నూట నలభై ఐదు రూపాయలు చీర జాకెట్, చాలా బాగుంటుంది.
One forty five rupees. Fast book చేసుకుని కానీ.
ఇంకా నెక్స్ట్ వెరైటీ మీకు మంచి డోలా సిల్క్ ఉంది, జరీ బార్డర్ కూడా ఉంది. దీనికి మళ్ళీ కొంగు బ్లౌజ్ అన్నీ ఉన్నాయండి, చాలా బాగుంది. ఇది చూడండి, ఇలా కొంగు కూడా వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్, కిందన జ జరీ బార్డర్, మళ్ళీ బ్లౌజ్ శారీలో ఇగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ కాదు, అది బ్లౌజ్ కానీ బ్లౌజ్ కాదు.
ఓకే,
నేను ఇంకొక బ్లౌజ్ కూడా ఇస్తాను దీనిపైన, ఇంకొక బ్లౌజ్ ఇచ్చోండి, వర్క్ బ్లౌజ్ కూడా ఉంటుంది మీకు స్పెషల్గా.
ఇంకొకటి.
ఇందులోని ఎలా ఉంటాయంటే డిజైన్స్ ఇచ్చోండి. బ్రాసో ఎలా ఉంది చూసారా, బ్రాసో, ఇది బ్లౌజ్ ఓకేనండి. జరీ బార్డర్, ఇందులో కూడా బ్లౌజ్ ఉండొచ్చు, కానీ మళ్ళీ ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ఇస్తున్నాం ఈ జరీలోని. ఇచ్చోడండి, చెక్స్లో ఇది బ్లౌజ్ ఉంది పైన. ఇలా ఇందులో different different designs, different different models ఉంటాయి. మొత్తం స్టాక్ నేను తీసి చూపించలేను, కొన్ని బండల్స్ చూపిస్తాను మీకు. ఇది మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, ఎందుకంటే ఇంకా హెవీ క్వాలిటీస్, హెవీ డిజైన్స్ ఉన్నాయి. నాకంటే టైం కూడా దొరకట్లేదు రెడీ చేయడానికి. అనస్ గారు వచ్చి ప్రాణం మీద కూర్చుని పోతున్నారు, మాకు వీడియో చేయండి వీడియో చేయండి అని చెప్పి నాకు టైం దొరకట్లేదండి బాబు.
అవును సార్,
ఇది చూడండి, ఇలాగా మీకు మోడల్స్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వస్తాయి.
ఇప్పుడే వచ్చింది స్టాక్ అయితే.
ఇప్పుడే వచ్చింది వేడి వేడి పకోడీ ఐటమ్. ఇవన్నీ కూడా డిజైన్లు ఇలా వస్తాయి చూడండి.
చూడండి, ప్రతి ఒక్క శారీ హెవీ అన్ని ఇందులోనే.
ఇది చూడండి, అన్ని హెవీ. ఇది చూడండి ఎలా ఉన్నాయి, అన్ని హెవీ బ్లౌజ్.
ప్రైస్ ఏం సార్ ఇవి?
ఇది మా అక్క చెల్లెల గురించి only one ninety nine rupees, one ninety nine, నూట తొంభై తొమ్మిది రూపాయలు.
One ninety nine.
ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే ఈరోజు అనస్ గారు కూడా షాక్ అవ్వాల, ఎందుకంటే చాలా వీడియోలు చేస్తూ ఉంటారు అనస్ గారు కూడా, చాలా ఎక్కువ చేస్తున్నారు వీడియోలు.
ఓకే, అవును సార్.
ఇది చూడండి, ఇది ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చాలా బాగుందండి డిజైన్.
ఇప్పుడు ఓహో,
ఇందులో ఉన్న శారీ విత్ బ్లౌజ్. అనస్ గారు ఈ మోడల్ అయితే మీకు కూడా బాగా ఐడియా అయిపోయి ఉంటుంది.
ఓకే, అవును సార్, అవును.
చాలా వీడియోలు చేస్తుంటారు, చాలా వీడియోలు చూస్తూ ఉంటారు. దీని ఒక్కసారి రేట్ చెప్పండి, మీరు గెస్ చేయండి ఒక్కసారి రేటు.
ఓకే, ఇప్పుడు అందరు హోల్సేల్లోనే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ నడుస్తుంది sir.
Five hundred five fifty. Okay Anas గారు మాట five hundred five fifty.
Okay,
ఓకేనండి, ఇది చూసుకోవచ్చు. ఇలాగ డిజైన్స్ మీకు చాలా ఉంటాయి ఇందులోని కూడా. ఇచ్చోండి, ఒకటి డిజైన్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి design.
fresh quality, fresh design.
Fresh ఇగోండి, మొత్తం కవర్ ప్యాకింగ్లో ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు డిజైన్స్, కలర్ మ్యాచింగ్ డిజైన్లు, కొత్త కొత్త డిజైన్లు.
ప్రైస్ చెప్పమంటారా మా అక్క చెల్లెల గురించి? Only three ninety rupees, మూడు వందల తొంభై రూపాయలు.
Three ninety rupees. ఫోర్ ఫిఫ్టీ కూడా కాదు, three ninety.
Three ninety, four fifty కూడా అమ్మొచ్చు, కాకపోతే త్రీ నైంటీ ఇస్తే మా అక్క చెల్లెలు తొందరగా అమ్ముకొని తొందరగా వస్తారు.
ఓకే.
అది నెక్స్ట్ నేను ఇచ్చే ఐటమ్ గ్లాస్ టిష్యూలోని పట్టు బార్డర్.
పట్టు బార్డర్,
పట్టు బార్డర్ ఒకసారి పట్టుకోండి, ఎలా ఉందో చూసారా? బార్డర్ షైనింగ్ జరీ, అది పట్టు స్టైల్ బార్డర్ అంటే ఇలా ఉండాలి.
హెవీ పట్టు స్టైల్ బార్డర్ సార్ sari.
ఇది చూడండి, ఇక్కడ మీకు కొంగు వస్తుందండి, జరీ బూటా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా కొంగు వచ్చి ఇది మొత్తం జరీ బూటా, zari border, contrast matching border. మళ్ళా మీకు బార్డర్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఉందండి.
ఓకే.
Shining plus running blouse, six and half meter sari ఉంటుంది. ఇక్కడ నుంచి బ్లౌజ్ కట్ చేసుకోవాలా, అవసరం ఉంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్ వర్క్ శారీ పైన కూడా మీకు బ్లౌజ్ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ పైన కూడా కట్టుకోవచ్చు, బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ పైన కూడా కట్టుకోవచ్చు. ఇది చీర పెద్దది కూడా పెట్టుకోవచ్చు. ఇందులో మీకు ఇలాగా six colours the matching set ఉంటుందండి. ఇది మీకు price only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు.
Three twenty rupees. హెవీ గ్లాస్ టిష్యూ, మళ్ళీ పట్టు స్టైల్ బ్లౌజ్, three nine.
పట్టు స్టైల్ బాక్స్ ట్రే బాక్స్ ప్యాకింగ్లో పెట్టుబడుల గురించి మా అక్క చెల్లెల గురించి ఈ రోజు తెచ్చాను. రికో జరీలో కొత్త డిజైన్. డిజైన్ ఎలా ఉందంటే సూపర్లో సూపర్గా ఉంటుంది డిజైన్. ఇచ్చోండి, ఇది బ్లౌజ్, ఇందులో ఇది కొంగు, టోటల్గా త్రీ ఫోర్ డి మ్యాచింగ్లో ఉంటుందండి మొత్తం.
ఏంటి సార్ డిజైనింగ్ ఇవి?
సూపర్లో సూపర్ కొత్త డిజైనర్ అండి ఇది. ఇందులో క్యాట్లాగ్ కూడా చూపిస్తారు మీకు, చాలా బాగుంటుంది. డిజైనర్ ప్రింట్స్ ఇవన్నీ. ఇలా చూస్తే మీకు ఏం అర్థం కాదు, కలర్స్ అయితే చూపించేస్తాను, కాకపోతే మీరు క్యాట్లాగ్ చూస్తేనే మీకు ఐడియా అవుతుంది ఇందులో ఎలా ఉంటాయో డిజైన్స్, కలర్స్. ఇలా కొత్తలో కొత్త క్రియేషన్, వేడి వేడి pakodi item, only three thirty rupees, three thirty rupees
కొత్త క్రియేషన్స్ ఇవి. Three thirty rupees sir. పా, ఇప్పుడు పెళ్లి సందడి special offer కదా sir.
special offer, three thirty box ప్యాకింగ్లో. Next మీకు డోలా జేకాట్లో బంబు క్రష్.
బొంబు క్రష్.
ఇదంతా క్రషింగ్ ఉంటుందండి. క్రషింగ్ అయిన తర్వాత ఫ్యాబ్రిక్ది ఫినిషింగే మారిపోతుంది, ఫీలింగ్ కూడా మారిపోద్ది, లుక్ కూడా మారిపోతుంది.
ఓకే,
ఇచ్చోండి, కొంగు jacquard border, bamboo crush item అండి ఇది. ఈ మోడల్ చాలా చాలా హెవీ క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్ ఉంది క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఇవి.
ఇలా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చూడండి, సూపర్లో సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్గా ఇందులోని ఎన్ని ఉన్నాయంటే సిక్స్ అండి, చిన్న సెట్. అబ్బో ఎయిట్ ఉన్నాయి, eight colours the matching set. Eight eight కూడా కత్తిలా ఉన్నాయి, కొత్త కలర్స్ ఉన్నాయండి, మూడు కొత్త కలర్స్ వచ్చాయి.
Okay,
Price only four thirty rupees, four thirty.
four thirty rupees.
Next variety అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి మీకు. ఇది మొత్తం ఇచ్చోండి, టూ సైడ్స్ బార్డర్లో కూడా వీవింగ్ జరీ వస్తుంది. ప్లస్ మీకు మొత్తం శారీలో కూడా వీవింగ్ వచ్చి దీనిపైన డిజైన్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో. డిజైన్ చూసారా?
Okay,
Design the look, quality, variety సూపర్గా ఉంటుంది. కొంగుకి టజల్స్ ఉంటాయండి. ప్లస్ ఇందులో మీకు మంచి బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. లాస్ట్లో ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. చూడండి, ఇలా brocade blouse plus colour matching, చిన్న set, four colours the matching set ఉంటుందండి. Price only five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
five seventy five rupees. Okay,
next variety ఇది కూడా మీకు ఫ్యాన్సీ బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటెంలో బంబు క్రష్. ఇందులో కూడా బంబు క్రషింగ్ వచ్చిందండి. జేకార్డ్ బార్డర్లోని చాలా బాగుంటుంది ఇది కూడా. ఇచ్చోండి, ఇది ఎలాగా ట్రెండ్ ట్రెండ్ ఈ బంబు క్రషింగ్ బాగా ట్రెండ్ అయిపోయిందండి ఇప్పుడు, ఎందుకంటే లుకే మారిపోతుంది మీకు.
క్రషింగ్ అయితే ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి క్రషింగ్. ఇప్పుడు వరకు రాలేదు, first time bamboo crush sir sir చూపిస్తున్నాను ఇలాంటి.
Finishing quality first time designer item first time వచ్చిందండి. ఇందులో బ్లౌజ్ మీకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్దే మంచి ప్యూర్ క్రేప్ జార్జెట్ది మీకు మంచి ఇలాగా జకాట్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. ఇంకా కలర్స్ అయితే మన దగ్గర తెలుసు కదండి, కత్తి లాంటి కలర్స్ ఉంటాయి. ఇంక ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉన్నప్పుడు ఒక చీర కూడా ఒక పీస్ కూడా మిగలకుండా మీకు అన్ని సేల్ అయిపోతాయండి. చాలా బాగుంటుంది model, concept, design, variety, new look, new model, new variety. Price only five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు, ప్రైస్ తక్కువ.
Five fifty sir. ఐటమ్ ఏవి ప్రైస్ తక్కువ.
ఇంకా హెవీ ఐటమ్ చూపిస్తా ఈరోజు చూడండి. సింగిల్ కలర్ అండి ఇది, సింగిల్ డిజైన్ మీకు మ్యాచింగ్ టూ డీలోని single colour, special special special.
సింగిల్ కలర్ special marriage సీజన్లో.
ఇంకా కట్టుకుంటే పింక్ పింక్ లేకపోతే ఆరెంజ్ ఆరెంజ్ లా కనబడాల. ఇది చూడండి, బార్డర్ మీకు కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా వర్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇందులో మీకు ఇలాగా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కసారి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, ఇది చూసుకోవచ్చు ఇలాగా వర్క్ బ్లౌజ్. ఇందులో మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, ఎందుకంటే సింగిల్ కలర్ కదండి.
ఓకే,
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. ఇలాగా సింగిల్ కలర్లోని only six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు.
six fifty rupees. ఓకే
నెక్స్ట్ బాక్స్ క్యాటలాగ్ కాంబోలోనే మీకు ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఇలాగా వర్క్ మోడల్ డిజిటల్ ప్రింట్ పైన ఇలా ఎన్నో డిఫరెంట్ మోడల్స్ క్యాటలాగ్స్ లో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒకటే రేట్లో ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చండి, కొంగుకి టజల్స్ వచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. ఇలాగ కట్ వర్క్ వర్క్ ఉంది మొత్తం శారీ పైన మొత్తం వర్క్ వస్తుందండి.
okay
కట్ వర్క్ డిజైన్లు కూడా చాలా బాగుంటాయి. With catalogue combo box packing లో ఉంటుందండి ఈ మోడల్. ఇక్కడ చూసుకోవచ్చు, light colours, dark colours, different different taste లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. చిన్న set six colours matching set, price only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు.
three sixty rupees. ఓకే
ఇంకా next item pure Burberry two D మ్యాచింగ్లోని మీకు cut work border, Burberry plus cut work border అంటే ఏ రేట్ ఉండాలండి అనస్ గారు చెప్పండి ఒక్కసారి.
okay seven fifty sir, minimum seven fifty eight fifty.
seven Fifty. Okay చూద్దాం ఒక్కసారి మన రేట్ ఏముందో. Lagan Shah sarees special పెళ్లి సందడి.
Normal digital six fifty అలా నడుస్తుంది. మళ్ళా హెవీ ఉంది కదా సార్ బార్డర్.
సరే ఫోర్ నైంటీ నైన్కి తీసుకోండి.
Four ninety nine
Four ninety nine, only four ninety nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
చిల్లలు థౌసండ్ రూపీస్కి అమ్మొచ్చు.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు.
ఇంత heavy fancy saris four ninety nine.
Four ninety నైన్లో కూడా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా మీకు డిజైనర్ కలర్స్ అన్నీ కూడా ఇచ్చోండి. ఇలా ఉంటాయండి లగన్ షా శారీస్లో, ఇలా బాంబ్లాస్ట్ రేట్లు ఉంటాయన్నమాట. మీరు ఊహించలేరు, మీరు నమ్మలేని నిజం అనమాట. lagan shah sarees అంటే నమ్మలేని నిజం లాంటి రేట్లు ఉంటాయి మీకు. Only four ninety nine rupees.
Okay
ఇంకా నెక్స్ట్ కాన్సెప్ట్ డిజైన్ ఇంకా చూసారంటే కళ్ళు తిరగాల అలాంటి design. Crepe georgette, pure original crepe georgette, heavy quality, heavy new design వచ్చిందండి. చిన్న బూటీ డిజైన్ ప్లస్ కొంగు ఫుల్గా స్టోన్ వర్క్ వస్తుందండి ఇలాగా. ఇది ఫుల్గా వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్, కొంగు షోల్డర్ నుంచి ఇలాగా ఫుల్ చాలా రిచ్ శారీ.
రిచ్ సార్, చాలా రిచ్ శారీ.
ఇది మీకు పన్నెండు వందల యాభై రూపాయల రేట్ అండి.
అవును sir, correct.
Plus twelve fifty rupees rate item నేను ఇస్తాను మీకు స్పెషల్ ఆఫర్ రేట్లో. బార్డర్ గ్రీన్ ఉంది, బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది, వర్క్ కూడా ఫుల్గా ఉంటుంది. ఇలా చూసుకోవచ్చండి. చూడండి వర్క్ ఇలాగా ఫుల్గా వస్తుంది, హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్ బ్యాక్ ఫుల్గా వర్క్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ మంచి బాక్స్ ప్యాకింగ్. మళ్ళీ ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఇది చూడండి టోటల్గా six colours the matching set. Price only eight sixty rupees.
Eight sixty rupees.
ఎనిమిది వందల అరవై రూపాయల్లోని ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎనిమిది వందల అరవై రూపాయలండి. ఇంకా ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి రేట్స్, ఇలా ఆఫర్ రేట్స్, స్టాక్ ఫుల్గా అందగల మీకు three sixty catalogue చూపించాను, మీకు అందగల త్రీ సిక్స్టీ క్యాటలాగ్ చూపించాను.
Okay, full ఉంది కలెక్షన్స్ అయితే. Catalogue item, different item.
ఇందులో అన్ని హెవీ వర్క్స్, హెవీ మోడల్సే ఉన్నాయి.
అవును కరెక్ట్.
ఇవి మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఇంకా చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్. ఇలాగే మీరు నమ్మలేని నిజం లాంటి రేట్స్ ఈ lagan shah sarees అయితే వస్తూనే ఉంటాయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.